అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ సంఖ్యల పరిచయం, జతపరచడం, లెక్కించడం. కార్యకర్త లెక్కించడం కోసం ఆకులు, గులకరాళ్ళు, పూసలు వంటి సహజ వస్తువులు మరియు అంకెల కార్డులు, వాహనాలు, జంతువులు మరియు పక్షులు చిత్రాల కార్డులు సమకూర్చుకొని పిల్లలకి జత చేయడం, లెక్కించడం నేర్పించాలి. Math work book PP 1 page number 18, 19, 20, PP 2 12, 13, 14.
ఈరోజు మనము నంబర్స్ నేర్చుకుందాం, ఓకేనా? అంకెలు. ఓకే, ఏంది ఇది? ఎక్కడుంది 1? అనుష, 1 ఎక్కడుంది? Very good. ఇంకా ఇంకా ఎక్కడెక్కడుంది చూడు 1. ఇక్కడ కానీ ఉంది 1. నెక్స్ట్ 2. 2 2 ఎట్లా వస్తుంది? 2 అక్కడ ఉంది. ఎట్లా కౌంట్ చెయ్యి, ఎట్లా వస్తాయి 2? కౌంట్ చెయ్యి. అక్కడ ఉంది, కౌంట్ చెయ్యి. 1. ఒకటికి ఇంకొకటి యాడ్ చేస్తే 2 అవుతుంది కదా. 3. 3 ఎక్కడుంది? చూపి. 3 ఎక్కడ కౌంట్ చెయ్యి.
1, 2, 3.
Very good. ఇంకా అక్కడ కానీ ఉంది. దీంట్లో ఎక్కడుంది 3? ఇట్లా పట్టుకో, పట్టుకొని చూపి. 3 3.
1, 2, 3.
అది 2. అది 1 అట్లా కాదు, ఇక్కడ 1 2 3. Okay, next 4. 4 count చెయ్యి. 4 4 ఎక్కడుంది? ఇక్కడ. చూడు.
1, 2, 3, 4.
4 ఎక్కడుంది చూడు.
ఇక్కడ
ఇక్కడ ఇక్కడ కానీ ఉంది కదా. ఓకే, నెక్స్ట్ 5.
5.
5 ఎక్కడుంది? ఇక్కడే ఉంది 5. చూడు.
ఇక్కడ ఉంది.
5 ఎట్లా కౌంట్ చేయాలి ఇట్లా చూడండి. 1 2 3 4 నెక్స్ట్ 5.
3 4 5.
ఇలా కౌంట్ చేసుకోవాలి. ఈ 5 ఉన్నాయి కదా, 5 ఉన్నాయి కదా, ఇది 1 తీసేస్తే ఎన్ని అవుతాయి? 4. 5 తీసేస్తే 1 2 3 4. 4 అవుతాయి. ఒకటి తీసేసినాం కదా, ఇది యాడ్ చేస్తే 5 అవుతాయి కదా. ఇప్పుడు 1 2 3 4 5 యాడ్ చేస్తే 5 అవుతాయి, తీసేస్తే 4 అవుతాయి. జతపరిచేది నేర్చుకుందామా? అనుష, జతపరుద్దామా ఇప్పుడు? 2 4 3 1 5. Very good. Class కొట్టండి అనుషాకి.
1 1 చూపించండి. 1 మీ వేలు చూపించండి. 1 1. ఇదిగో ఇదిగో 2 2 అంటే చూపించండి. ఇదిగో 2.
ఇక్కడ ఉన్న కార్యకర్త పిల్లలకు జత చేయడం, లెక్కించడం చాలా చక్కగా నేర్పిస్తున్నారు కదా. అయితే ఇంకెందుకు ఆలస్యం, రండి ఈరోజు ఈ యాక్టివిటీని మన అంగన్వాడీ కేంద్రంలో చేద్దాం. Thank you.